కంప్లీట్గా ఆఫీస్ అవర్స్లో మీరు వన్ తర్వాత చేసుకోవచ్చు. ఓకే, బట్ ఆఫీస్ అవర్స్లో చేయాల్సినవి కూడా ఉంటాయి. హెల్త్ అసిస్టెంట్గా మీరే చేస్తారా? ఇప్పుడు birth and death fifty five regular outsourcing
Regular staff outsourcing two twenty sir.
two twenty two twenty members అంటే including sanitation అంతా కలిపి ఎంత మనకు జీతాలకు ఎంత అవుతుంది?
Including sanitation, water supply, office staff మొత్తం కలిపి టూ ట్వంటీ. ఇద్దరు ఇద్దరు సిస్టమ్ అసిస్టెంట్, అసిస్టెంట్ నేను ఇద్దరు ఇద్దరు Salary sir thirty two lakhs thirty two.
మనకు జీతాలకు ఎంత అవుతుంది మనకు? thirty Two అన్నీ కలిపి అందరికి ఈ ఈపీఎఫ్ ఇది రెగ్యులర్గా చేస్తారు
Sir
ఎంత ఎన్ని రోజులు వస్తుంది? అందరు బిల్డింగ్ ఉన్నారా టోటల్? కొంచెం సపరేట్ మీటింగ్ పెట్టారు ఈరోజు కాదులే, కానీ చేసుకోవాలి, రేపు పెట్టారు. అప్పుడు కలెక్షన్ డిస్టర్బ్ చేయకండి. ఫిఫ్టీ పర్సెంట్ అయిందంటున్నారు, మీరు కలెక్షన్ డిస్టర్బ్ చేయకుండా మీరు యువకులే ఉన్నారు కదా, చెప్పినప్పుడు కూర్చోవాలి, నేర్చుకోవాలి. చాలా అందరు సిద్ధంగా ఇందాకనే అయిపోయా, అందరూ ఒకేలా ఉన్నారని చెప్పేసి. అసలు ఏం చేయాలని చెప్పేసి అనేది కావాలి మనకు. అది అది తెలిస్తేనే మీరు చేయగలుగుతారు. మీ దగ్గర నుంచి రావాలి, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందనేది మూల రెండు వాళ్ళు క్లీన్ చేసుకున్నా మనకు శుభ్రంగానే ఉంటుంది. అది డైలీ మీరు ఆరు వాళ్ళు తిరగకుండా నేనేమన్నాను, వా ఒక ఆరు రోజులల్లా ప్రతిరోజు రెండు వాళ్ళు పెట్టుకోండి, తిరగ తిరగచ్చు కదా. రెండు వాళ్ళు అంటే ఎంతసేపు పడుతుంది మీకు? ఇట్లా పోయి ఇట్లా వస్తుంది, అర్ధ గంట సేపు ఎనఫ్. హాఫ్ అన్ అవర్లో మీరు చేయగలుగుతారు. అది పైమించి నేను రాని నేను మీ నుంచి నేను రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయలేను. మీకు మీ రూల్ మీకే తెలియనప్పుడు నేను మీ దగ్గర నుంచి రిజల్ట్ ఎలా ఉంటాయో I can expect. మీరు వెళ్ళండి, చెప్పండి, ఆయనకి చెప్పండి ఎక్కడెక్కడ శానిటేషన్ బాగాలేదో, ప్రతి వాళ్ళు డ్రైన్లు ఎక్కడ మనకు బాగున్నాయి, ఎక్కడ ఎక్కడ మనం డ్రైన్ తీయించాలి, చెత్త ఎక్కడ లెఫ్ట్ చేయాలి అనేది ఫస్ట్ అనేది తీసుకెళ్ళండి. మన మొక్కలు తెలుసా, హరితహారంలో పెట్టిన మొక్కలు మీరు మేము మీ మీరు ఆరు వార్డులలో మీరు నైంటీ పర్సెంట్ పడకపోతే ఫస్ట్ ఇమీడియట్గా సస్పెండ్ అయిపోతుంది తెలుసా. అది ఆ చిన్న లాజిక్. అది నైంటీ పర్సెంట్ సర్వైవల్ కాకపోతే ప్లాంట్స్ వెళ్ళిపోతారు మీరు. వార్డ్ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ అది. ట్యాక్స్ కలెక్షన్ కూడా మీ రెస్పాన్సిబిలిటీ. ప్రతిదీ ఎవ్రీథింగ్ మీ వార్డులో మీరే రెస్పాన్సిబుల్. అది మీ రోల్. మీకు తెలియదు ఇప్పుడు, ఇప్పటికైనా తెలుసుకోండి. మీ వార్డులో అన్నిటికీ మీరే బాధ్యులు. ఏ సమస్య అయినా సరే, లైట్స్ అన్నీ అన్నీ ఉన్నాయా మనకు? అయ్యో అన్ని స్ట్రీట్ లైట్స్ అన్నీ ఉన్నాయా? వాళ్ళే మెయింటైన్ చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళకి మన పేమెంట్ ఇచ్చేసారు కదా, మొన్న పేమెంట్ అయింది. వాళ్ళు ఏమన్నా అన్ని లైట్లు బాగున్నాయా? చీకటి కూడా నడుస్తుందా? నార్మల్ నడుస్తుందా? ఖచ్చితంగా.
అంటే పోల్స్ ఉన్న దగ్గర అన్ని క్లియర్ సార్, అన్నీ ఉన్నాయి.
హైమాస్ట్ లైట్స్ ఉన్నాయా? ఎన్ని ఎన్ని సర్కిల్లో ఉన్నాయి?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ ఆర్మూర్లో ఎనిమిది ఉన్నాయి సార్, మామిడిపల్లిలో పదకొండు.
అవి హైమాస్ట్ లైట్స్ ఉన్నాయా? బాగానే పనిచేస్తున్నాయా?
బాగానే లేదు సార్, అన్నీ బాగుంది.
ఏమైనా పోయినాయా? పలువురు ఉన్నాయా? చూద్దాం, ఏమైనా రిపేర్ ఉంటే తీసుకురండి, చూసి చూడండి. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఫీల్డ్ మీదకి వెళ్ళండి. ప్రతి ఒక్కరు drinking water problem, street lighting problem చూడండి. మున్సిపాలిటీకి మనం నాలుగు సార్లే గుర్తొస్తాం. డ్రైను, నీళ్ళు, పనికి వాళ్ళ సమస్యలు పది శాతం వస్తాయి అంతే. నైంటీ పర్సెంట్ ఇవే మనకు వచ్చేటి. మీరు అన్ని ఎవరు ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే నైంటీ పర్సెంట్ సమస్యలు మనకు రావు. ఎవరో ఉంటారు కొంతమంది చిన్నదాన్ని చాలా భారం చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోవద్దు. మ్యాక్సిమం ఎవడు, ఇప్పుడు నువ్వే ఉన్నావు ఎగ్జాంపుల్, నీ దగ్గర ఏం రాకపోతే నువ్వు మున్సిపాలిటీకి వస్తావు. జస్ట్ మనమే ఆ ప్లేస్లో ఉండి ఊహించితే తెలిసిపోతుంది మనకు సమస్య ఏందనేది. అప్పుడు అలా ఆలోచించినప్పుడే సమస్యలు అనేవి తెలుస్తాయి మనకు. ఓకే.